Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
నిధులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవచ్చు అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో ప్రతి ఒక్క కార్యకర్త సర్పంచ్గా నిలబడ్డ అభ్యర్థులు కానివ్వండి, ఉప సర్పంచులు కానివ్వండి, దాదాపు ఒక వారం రోజులుగా, 10 రోజులుగా నామినేషన్ ఫైలింగ్ అప్పటి నుంచి కూడా అహర్నిశలు కష్టపడి
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, మంత్రిగా లక్ష్మణ్ కుమార్గా మనందరం సమన్వయం చేసుకొని ఆ గ్రామాల్లో మన పెద్ద ఎత్తున మన గ్రామ పంచాయతీ సర్పంచులు, గెలుపొందిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులందరూ కూడా మీ అన్నగా, మన శాసనసభ్యుడిగా, మంత్రిగా ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని మీ స్థాయికి, మీ అందరి అభిమానంతో ఈ స్థాయిలో ఉన్నటువంటి నాకు ఇంత గొప్పగా మన ప్రజల ఆదరణతో సుమారు 109 మంది, 140కి 109 మంది సర్పంచులు గెలుపొందడం అనేది మనకు అత్యంత గొప్ప గొప్ప విషయం అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఏదైతే గెలిపించిన గ్రామాల కూడా గెలిపించినటువంటి ప్రజలకు వారి మనస్ఫూర్తిగా వారికి నేను నమస్కారాలు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడైతే తక్కువ ఓట్లతో చాలా సర్పంచులు 5 ఓట్లతో, 12 ఓట్లతో, 3 ఓట్లతో చాలామంది ఓడిపోయినారు. సుమారు ఒక 10-15 మంది ఓడిపోయినారు. మరి వారందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడద్దు. ఆ ఓడిపోయిన సర్పంచులందరూ కూడా పోటీ చేసి వారు కూడా భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుంది పార్టీ పరంగా కానీ అన్ని విధాలుగా అని చెప్పేసి మనవి చేసుకుంటూ, ఏదైతే గ్రామాల్లో కూడా మీరు ప్రజలకు ఇచ్చిన మాట, మమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తే ఒక రోడ్ ఇస్తాం, మా సర్పంచ్ గెలిపిస్తే ఒక బడి తీసుకొస్తాం, మా సర్పంచ్ గెలిపిస్తే ఈ సమస్య పరిష్కారం అని చెప్పి మన సర్పంచ్ ఎక్కడైతే ప్రజలకు మాట ఇచ్చిందో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత నాదే అని చెప్తున్నా. ఏ ఒక్క సర్పంచ్ కానీ ఎవరు కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రేపు మనం మనందరం గ్రూప్ ఫోటో చేద్దామా? ఇటు కూర్చోండి.
సర్పంచ్గా గెలిచిన సందర్భంలో వారిని సన్మానించడం జరుగుతున్నది. మరొకసారి వారి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జంగ లావణ్య శ్రీనివాస్ గారు ఉప సర్పంచ్.